తప్పకుండా ఎక్కడెక్కడ బీసీ సామాజిక వర్గాల్లో వడ్డర్లు అయితేనే, యాదవులు అయితేనే, కురుబ సోదరులు అయితేనే, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి గంపగుత్తగా ఓట్లేశారో ఆ సామాజిక వర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను కాపాడుకుంటా వాళ్ళను కూడా మంచి స్థానాల్లో కూర్చొని పెట్టుకునేదానికి శక్తి వంచన కృషి చేస్తానని మీకు చెప్తున్నా. అలాగే ఈరోజు ఈ చైతన్యంలో ఎందరో మేధావులు ఉన్నారు ఈ వేదిక పైన. ఇక్కడ ఆషామాషి కాదు, ఒక మీటింగ్ పెట్టి కళ్యాణ మండపానికి డబ్బు పెట్టి భోజనాలు పెట్టాలంటే ఎవరో ఒకరు బయటపడాలా, ముందుకు వచ్చి మీ అందరినీ ఒక దగ్గర చేర్చగలుగుతారంటే మీరు కూడా వాళ్ళని ఒకసారి అభిమానం, ఒకసారి ఆశీర్వదించాలా, అభినందించాలా. ఎందుకంటే అన్ని ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరినీ ఎత్తుకొచ్చి ఒక కులంలో ఎత్తుకొచ్చి వేసినారంటే రేపు రాబోయే కాలంలో కూడా మీకున్నే సమస్యలు ఏమైనా ఉంటే అందరూ కలిసికట్టుగా ఒకటే రండి. తప్పకుండా రాయచోటి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోనే మీ వాటా ఏమైనా ఉందంటే మీ తరపున పోరాడేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఎండపల్లికి సంబంధించిన కొండ విషయంలో చెప్పినారు. మేము పుట్టిన పుట్టల నుంచి వేలాది సార్లు గాలివీడుకు పోయే రోజుల్లా చూస్తున్నాం ఎడపక్కల. ఆ రోజు ఎవరిది హక్కు అంటే కేవలం వడ్డెర సోదరులు అనుకునే వాళ్ళం. గత 5 సంవత్సరాల్లో ఒక ట్రాక్టర్ ఆధారం పోవాలన్నా కూడా కప్పం కొట్టి పోయే పరిస్థితి వచ్చింది. నేను మీ అందరికి ప్రమాణం చేసి చెప్తున్నా, గవర్నమెంట్ దీనికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన నియోజకవర్గాల్లో ఏమైతే మీ వడ్డెర సోదరులకు హక్కులు ఉన్నాయో మీరు పోయి పోగొట్టుకోండి, ఏమైనా చేసుకోండి, ఎవరైనా మీ జోలికి వస్తే నా పేరు చెప్పండి, నేను చూసుకుంటానని గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే చట్టాలనేవి చేస్తా ఉంటాం, అన్ని చట్టాలు అందరూ చేసేట్టుగా అంటే గత 5 సంవత్సరాలు ఒక చట్టానికి కూడా గౌరవించే పాపాలు పోవాలి. అట్లాంటప్పుడు మనం కూడా పోయి గాంధీ తాత దగ్గర పోయి ముందర నిలబడి చంపకేసుకుంటే ఇంకో చంప కొడితే పర్వాలేదు, సరైన తీసుకుని తల మీద కొడితే మనిషి చచ్చిపోతాడు. అలాంటి పరిస్థితుల్లో న్యాయంగా మీకైతే ఏవైతే హక్కులు ఉన్నాయో హక్కుల కోసం పోరాడండి, మీ తరపున పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంకొకటి కూడా చాలా మంది సోదరులు చెప్తున్నా, ఇక్కడ ఉండే వాళ్ళలో 50-60 మంది ఈ 60 రోజుల్లో నన్ను వచ్చి కలిసి ఉండొచ్చు. నేను ఒకటే చెప్తున్నా, మనకు 60 నెలలు అయింది, 2 నెలల 2 రోజులు మాత్రమే, ఇంకా టైం ఉంది కాబట్టి తప్పకుండా ఎవరైనా బయట రాష్ట్రాల్లో పనిచేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా మన లెటర్లతో పని జరిగేట్టుగా అంటే ఆంధ్రాలో అయితేనే తెలంగాణలో అయితేనే కాంట్రాక్ట్ లైసెన్స్ వాళ్ళు రాండి, తప్పకుండా అక్కడ ఉండే మంత్రులతో మాట్లాడేదానికి మనకి ఈ రోజు శక్తి ఉంది కాబట్టి తప్పకుండా మీకోసం పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి కూడా చివరిగా మన రాయచోటికి దక్కిన గౌరవం ఇంత అంత కాదు. చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే ఇదే సామాజిక వర్గంలో 32 మంది ఎమ్మెల్యేలుగా గెలిచిన రెడ్లు ఈ రోజు హేమా హేమీలు కాదని చెప్పి రాంప్రసాద్ రెడ్డికి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసి మంత్రి చేసి చంద్రబాబు నాయుడు గారు రుణంలోనే మనం ఉండాలా. తప్పకుండా ఏ అవకాశం వచ్చినా ఈ రాయచోటి నియోజకవర్గం నుంచి నేను మీకు వదులుకోకుండా పని చేయించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే రెండు జిల్లాలు కలిపి చిత్తూరు అలాగే కడప జిల్లా, ఉమ్మడి జిల్లాలు, పాత జిల్లాలు, ఇప్పుడు 4 జిల్లాలనే 4 జిల్లాల నుంచి కూడా ఉండేది ఒక ముఖ్యమంత్రి ఒక మంత్రి అంటే ఎంత గౌరవంగా మీ అందరికీ ఉందో ఒకసారి గమనించాలా. మరొకసారి చెప్తున్నా, ఏ గౌరవం నాకు దక్కినా అది కేవలం మీరు పెట్టిన భిక్షతోనే దక్కింది కాబట్టి అది మీ బిడ్డనే అనుకుని గౌరవంగా ఉండండి. అంతే తప్పక ఎవరికి బాధొద్దు. 5 సంవత్సరాలు ఉన్నంత వరకు ఇదే తీరులో పనిచేస్తాం. ఇప్పుడు కూడా మీరు చెప్పినట్టే మంత్రి అయితే కొత్త సకాయలు కుట్టించుకొని కొత్త కారు కొనుక్కొని జమ్మన్ రూమ్ లో ఏసీ రూమ్ లో కూర్చొని రాండి పోండి అనేది నాకు ఇష్టం లే. ఇలాగే 5 సంవత్సరాలు ఇట్లే ఉంటా. ఇదే విధంగా మీరు మంగళ షాప్ ఓపెనింగ్ కు పిలిచినా వస్తా, మీరు బండల ఓపెనింగ్ కు పిలిచినా వస్తా, ఓడిగల సంఘానికి పిలిచినా వస్తా, ఏ దానికైనా వస్తా. నాలో అయితే మార్పు ఉండదు. ఇదే ఎస్ఎన్ కాలనీలో రోడ్డు పైన నిలబడి పనిచేసేదానికి పొద్దున్నే 6 నుంచి రాత్రి 12 వరకు పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.